హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Sathvi Properties. Friends, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు గొల్లపూడి ఏరియాలో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఓన్లీ టూ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, సింహద్వారం నుంచి మనం లివింగ్ హాల్లో చూస్తున్నారు మీరు. నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది ప్లింత్ ఏరియా. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. థర్డ్ ఫ్లోరు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. కబోర్డ్స్లో ఫ్రెండ్స్ కబోర్డ్స్ చేయించుకోవాలి. అటాచ్డ్ వాష్రూమ్తో ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. మంచి ఫాల్ సీలింగ్ కూడా చేయించారండి. Only two years old old అండి. కార్ పార్కింగ్ ఉంది. డైనింగ్ ఏరియా అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్ మీరు. కిచెన్ ఏరియా కట్టుబడి అయితే మంచి స్ట్రాంగ్గా కట్టారండి. కన్స్ట్రక్షను రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేయమన్నటువంటి అపార్ట్మెంట్ అండి ఇది. ఈస్ట్ ఫేసింగ్లో థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి నలభై రెండు లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్, మాట్లాడుకోవచ్చండి. ఓన్లీ టూ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. అన్డివైడెడ్ షేరు ముప్పై రెండు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తారండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు. కబోర్డ్స్ మీ టేస్ట్ తగ్గట్టు కబోర్డ్స్ అయితే చేయించుకోవచ్చు ఫ్రెండ్స్. నలభై రెండు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు అండి, తగ్గుతారు. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు, thank you అండి.